హలో అండి, welcome back my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ రోజైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అదేంటి మొన్నే వచ్చారు కదా, మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి ఏంటి అనుకుంటున్నారా? మా చెల్లి ఫంక్షన్ ఉంది, అందుకోసం అయితే ఇలా సడన్గా అయితే బయలుదేరుతున్నాము. ఈ రోజు ఈవినింగ్ అయితే ట్రైన్కి అయితే బయలుదేరుతున్నాము. బస్కి అయితే టికెట్స్ దొరకలేదు, అందుకోసం ట్రైన్కి అయితే బయలుదేరుతున్నాము. మొత్తం లగేజ్ అంతా కూడా అప్పటికప్పుడే ప్యాకింగ్ చేసాము. ఇంకా బాగా సర్దాలి, సరిగ్గా సర్దలేదు, మళ్ళీ సర్దుదాం కదా అనేసి అయితే ఉంచేసాను. దుప్పట్లు అయితే పట్టుకుంటున్నాను, ఎందుకంటే ట్రైన్లో చలేస్తుంది. స్వెటర్స్ ఏం పట్టుకోలేదు, మా హస్బెండ్ పట్టుకోమన్నారు కానీ లేదులే అంత చలి తక్కువైంది కదా అనేసి దుప్పట్లే పట్టుకుంటున్నాను. ఇప్పుడైతే కిచెన్లోకి అయితే వచ్చాను. ట్రైన్లోకి అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ట్రైన్లో అసలు ఏమీ దొరకవు, ఒక బిస్కెట్స్, చాక్లెట్స్, ఏమి ఫ్రూట్స్ ఏమి దొరకవు. మొత్తం అన్నీ కూడా మనం ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళాలి. ఈ సైడ్ అయితే ఏమీ ఉండవు. అందుకోసం మా హస్బెండ్ అయితే బిర్యానీ చెయ్యు అన్నారు. ఈ బిర్యానీ కోసం ఎక్కువ కష్టపడకుండా ఉదయం వండిన చికెన్ అయితే ఉంది, దాంతో అయితే బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఈ వండుతున్నప్పుడు స్మెల్ వెలే వస్తుండేది. అయితే ఈ బిర్యానీ అయితే మా విహాన్ బాబుకు కూడా ఇష్టం కదా, అందరూ ఇష్టంగా తింటారనేసి అయితే బిర్యానీ చేశాను. యాక్చువల్లీ నేనైతే బిర్యానీ కాకుండా టిఫిన్ ఏమన్నా పట్టుకుందాం అనుకున్నాను, ఇడ్లీ ఏమన్నా. కానీ మా విహాన్ అయితే లేదమ్మా బిర్యానీ చెయ్యి, మా హస్బెండ్ కూడా బిర్యానీ చేయమన్నారు. అందుకోసం అయితే ఇలా బిర్యానీ అయితే చేశాను. ఇవన్నీ కూడా కొంచెం చల్లారిన తర్వాత అయితే బాక్స్లోకి అయితే వేస్తాను. ఇంకా మళ్ళీ వేడి మేము పెట్టినా మళ్ళీ పాడైపోద్దేమో అనేసి మొత్తం బాక్స్లోకి అయితే 2 బాక్సులు పెట్టాను. నాకు మా విహాన్ బాబుకి ఒకటి, ఒకటి మా హస్బెండ్కి అయితే పెట్టాను. ఇప్పుడైతే మా హస్బెండ్ కాల్ చేశారు, ఇంకా రెడీ అవ్వలేదా అనేసి, ట్రైన్కి టైం అయిపోతుంది అనేసి. ఇప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసుకుందాం అనేసి అయితే వెళ్ళాను. డ్రెస్ అయితే చేంజ్ చేస్తాను. జర్నీ చేసినప్పుడు మన డ్రెస్ కూడా కంఫర్ట్గా ఉండాలి. ఇదైతే కంఫర్ట్గానే ఉంది. మాది రిజర్వేషన్ అయితే చేయించలేదు, అంటే సడన్గా బయలుదేరాను కదా, రిజర్వేషన్ అయితే ఏం చేయించలేదు. అందుకోసం జనరల్లో వెళ్తాము. ఎలా ఉంటుందో ఏంటో, కానీ యాక్చువల్లీ ఖాళీగానే ఉంటుంది. ఈ సైడ్ ట్రైన్ అంతా కూడా ఖాళీగా ఉంటుంది, అంత రష్ ఏమి ఉండదు. కూర్చోడానికి అయితే ప్లేస్ దొరుకుతుంది. మా విహాన్ బాబు అయితే నువ్వు రెడీ అయిపోతున్నావు, నన్ను రెడీ చేయలేదు అంటున్నాడు. లేదు నాన్న నీకు చేయను అంటే, లేదు మమ్మీ నన్ను కూడా తీసుకెళ్ళు అంటున్నాడు. వాడి కోసం కూడా డ్రెస్ తీసాను, కానీ వాడు జీన్స్ అడుగుతున్నాడు, జీన్స్ వేసుకుంటానని. నేనైతే జీన్స్ ఇవ్వను అన్నాను అనేసి వాడు ముఖం అయితే వెలగలేదు అస్సలు. దాని తర్వాత తీసుకువెళ్ళను ఉండిపో అంటే, సరే మమ్మీ అయితే జీన్సే వేసుకోను, నార్మల్ ప్యాంట్ వేసుకుంటాను అన్నాడు. వెళ్ళగానే చూడండి ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతున్నాడు. ఫ్రిడ్జ్లోకి వెళ్ళి మొత్తం అన్నీ కూడా ఏమేమి ఉన్నాయో అన్నీ చెక్ చేసేస్తున్నాడు. మొత్తం ఐస్ క్రీమ్స్ చేసుకున్నవి ఉంటాయి కదా, అవి నేను తెప్పించాను ఆన్లైన్లోని. వాడు ఏం చేస్తాడంటే రోజు కూడా అక్కడున్న వాటితోటి ఏంటంటే ఆ వాటర్ కానీ లేదంటే డ్రింక్ కానీ వేసేది ఫ్రిడ్జ్లో పెడుతున్నాడు. రోజు ఇదే పని. అక్కడ చెయ్యి పెట్టకూడదు మమ్మీ, డేంజర్ అట అనేసి అని చెప్తున్నాడు. అన్నీ తెలుసు కానీ పాటించడు. ఇదైతే చూపిస్తున్నాడు. ఇందులో మొన్న ఏం చేశాడు తెలుసా, సర్ఫ్ వేసి దాంట్లోనైతే పెట్టాడు. మొత్తం అన్నీ కూడా మళ్ళీ వాష్ చేసి పెట్టాను. అలాంటోడు ఒక్క నిమిషంలో మొత్తం అంతా తారుమారు అయితే చేసేస్తాడు. ఇది చూడండి, ఏం లేదు అయినా కూడా తాగేస్తానని అంటున్నాడు. అస్సలు పడలేము వీటితోనైతే. అలా అన్నాననేసి చూడండి అలా అలిగేసి అయితే పడుకుంటున్నాడు. అలిగేవా అంటే లేదు మమ్మీ, నువ్వు అలిగితే మళ్ళీ నువ్వేమో తీసుకెళ్ళవు కదా అనేసి అంటున్నాడు. అసలు ఈ పిల్లలతో అయితే అసలు ఒక్క నిమిషం కూడా అవ్వదు.
మేమైతే బస్ స్టాప్కి అయితే వచ్చాము. మా ఇంటి పక్కనే బస్ స్టాప్. చూడండి గుడి ఎంత బాగా కనిపిస్తుందో. నైట్ టైం అయితే లైటింగ్ అయితే ఉంటుంది. బండారు తల్లి గుడి అంతా కూడా చాలా బాగుంటుంది. బస్ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది, బస్ అయితే ఏం రాలేదు. ఇక్కడ నుంచి అయితే ఒక 45 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. జైపూర్ స్టేషన్లో అయితే మేము ట్రైన్ అయితే ఎక్కుతాము. మా ఏరియాలో అయితే ట్రైన్ అయితే లేదు మేము ఉన్న ఊర్లో అయితే. అయితే ట్రైన్కి అయితే బయలుదేరుతున్నాము. విహాన్ అయితే అన్నీ కొనమని చెప్తున్నాడు. మమ్మీ ఇక్కడ షాప్ ఉంది కదా, చాక్లెట్స్ తీసుకో, అవి తీసుకో అని చెప్తున్నాడు. ఆ బస్సు అయితే వచ్చింది, బస్సు అయితే ఎక్కాము. ఈ బస్సు అయితే డైరెక్ట్ వైజాగ్ వెళ్ళిపోవచ్చు, అంటే జైపూర్ కూడా వెళ్ళొచ్చు. డైరెక్ట్ వైజాగ్ వరకే ఉంది. కానీ ఏంటంటే మేము వైజాగ్ వెళ్ళలేదు. ఇక్కడ ఏంటంటే విహాన్కి నాకు 2 సీట్స్ ఉన్నాయి, మా హస్బెండ్కి లేదు. అందుకోసం ఏంటంటే మళ్ళీ సరిపోదు కదా అంతసేపు జర్నీ అనేసి మళ్ళీ మేము జైపూర్లో దిగిపోయాము. అక్కడ దిగేసి అయితే ఆటో ఎక్కాము. ఇక్కడ నుంచి అయితే ఆటో ఎక్కాలి రైల్వే స్టేషన్కి. రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ముందైతే రైల్వే స్టేషన్ అసలు ఏం బాగుండేది కాదు, ఇప్పుడు బాగా చేశారు. మా విహాన్ అయితే దిగ్గానే స్టార్ట్ చేశాడు. మమ్మీ వీడియో తీయ వీడియో తీయ అంటున్నాడు, డ్యాన్స్ చేస్తున్నాడు. అలా గెంతి గెంతి పడిపోయాడు ఒకసారి ఆల్రెడీ. ఇంకా స్టార్ట్ అయ్యింది. ఇంకెన్నిసార్లు పడ్డాడంటే మరి చెప్పనవసరం లేదు, అన్నిసార్లు పడ్డాడు. టికెట్ తీసుకొని అయితే లోపలికైతే వచ్చేసాము. వాడు ఆట చూడండి ఎలా ఆడుతున్నాడో. స్టేషన్ అంతా కూడా ఖాళీగా ఉంది. ఇదేంటి స్టేషన్ ఎంత ఖాళీగా ఉంది అనుకున్నాము. అసలు ఎవ్వరు లేరు. ఉన్నారులేండి ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతేకాని అంతకు మించి ఎవరు లేరు. సరే అనేసి అలా కూర్చున్నాం కాసేపు అయితే. చూడండి ఎంత ఖాళీగా ఉందో. మరీ ఇంత ఖాళీగా ఉంటే మా విహాన్ బాబుని అయితే అస్సలు పట్టుకోలేము. ఎలా ఆడుతున్నాడో చూడండి. వాళ్ళ నాన్న పిలుస్తున్నా కూడా వెళ్ళట్లేదు అసలు. దాని తర్వాత అయితే వచ్చాడు. బూచోడు ఉన్నాడు అంటే అప్పుడు వచ్చాడు. ఈ టికెట్ అయితే స్టార్టింగ్లో అయితే అసలు ఇవ్వలేదు. మేము డైరెక్ట్ అనకాపల్లి అయితే తీసుకున్నాము. అంటే కొంచెం త్వరగా వెళ్ళాములేండి, అప్పుడైతే ఇవ్వలేదు. అక్కడి నుంచి జైపూర్ నుంచి అయితే అనకాపల్లి తీసుకున్నాం. మళ్ళీ అక్కడి నుంచి ట్రైన్ మారడం ఇంకెందుకులే అనేసి. యాక్చువల్గా ఏంటంటే మేము ఎప్పుడు కూడా ట్రైన్ దిగేసి మళ్ళీ అక్కడి నుంచి కాంప్లెక్స్కి వెళ్ళేవాళ్ళమి. కాంప్లెక్స్ నుంచి అయితే బస్సు ఎక్కేవాళ్ళమి. అలా అలా ఇది ఎప్పుడు కూడా. అయితే ఈసారి నుంచి ట్రైన్ ఎక్కుదాంలే ఒకసారి చూద్దాం అనేసి డైరెక్ట్ అనకాపల్లి తీసుకున్నాము. వైజాగ్ నుంచి అయితే అనకాపల్లి అయితే మళ్ళీ ఎక్కాలి ట్రైను. చలి లేదు కదా ఎందుకులే స్వెటర్స్ అన్నాను కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత చల్ల గాలేస్తుంది. దుప్పట్లే పట్టుకున్నాం కానీ స్వెటర్స్ అయితే ఏం పట్టుకోలేదు. వాడికి కూడా పట్టుకోలేదు నేను. అంటే అసలు చలి లేదు మేము ఉన్న ఏరియాలోని. ఇప్పుడైతే చలి ఉండదు కదా అనుకున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రైన్ ఎక్కిన తర్వాత అంత చలి అయితే లేదు. మీద లగేజ్ పెట్టుకుంటాం కదా, అక్కడికైతే ఎక్కాం విహాన్ నేను కూడా. ఖాళీగానే ఉందిలేండి, పర్లేదు. ఇవి ఏంటంటే బుకింగ్ కొంచెం త్వరగా బుక్ చేసుకోవాలి కదా, అంటే టైం మేము ఏ టైంకి వెళ్తామో కొంచెం డిసైడ్ అవ్వలేదు. అందుకోసం అయితే రిజర్వేషన్ అయితే చేయించలేదు. జనరల్ అయినా ఖాళీగానే ఉంటుంది, అంటే కూర్చోవడానికి ప్లేస్ ఉంటుంది, పర్లేదు. ఒక్కొక్కసారి పడుకోవడానికి కూడా ప్లేస్ దొరుకుతుంది. ఆ మీదన ఫ్యాన్స్ చూసి మా విహాన్ బాబు అంటున్నాడు, ఏంటి మమ్మీ ఇలా ఉన్నాయి ఇవి అంటున్నాడు. వాడైతే పడుకుని పోయాడు. పడుకున్నాడు కానీ ఆ మమ్మీ పడిపోతానేమో పడిపోతానేమో అంటున్నాడు. అలా గట్టిగా పట్టుకొని అయితే పడుకున్నాడు మా విహాన్. వైజాగ్లో దిగిపోయి అయితే ఇంకొక ట్రైన్ అయితే ఎక్కాము. ఎక్కి నెక్స్ట్ అనకాపల్లిలో కూడా దిగిపోయాము. మేము వైజాగ్లో దిగిపోతే టైం అయితే 4:30 అలా అవుతుంది అనుకుంటా, 4:30 అవుతుంది. దాని తర్వాత ఒక ట్రైన్ ఉండేది వెంటనే, ఆ ట్రైన్ అయితే ఎక్కి నెక్స్ట్ అనకాపల్లి అయితే దిగిపోయాము. ఈ అనకాపల్లిలో దిగేసరికి అయితే 6 అలా అయిందిలేండి. ఇక్కడ నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి ఒక 15 కిలోమీటర్స్. మా విహాన్ బాబుకి బాగా గుర్తుంది స్టేషన్. లాస్ట్ టైం వాడపల్లి వెళ్ళాం కదా, అయితే ఈ స్టేషన్ నుంచే కదమ్మా వెళ్ళాము అని అంటున్నాడు. ఇక్కడ అనకాపల్లిలో బెల్లం ఫేమస్, అందరికీ తెలిసిందే. రైల్వే స్టేషన్ నుంచి కాంప్లెక్స్కి అయితే ఆటో అయితే ఎక్కాలి. ఎప్పుడు విహాన్ రిక్షా అయితే ఎక్కలేదు, ఒక రిక్షా అయితే ఉంది. అయితే ఫస్ట్ అయితే ఎక్కకూడదు అనుకున్నాము, ఎందుకంటే వాళ్ళు అంత కష్టపడి తొక్కుతారు, మనం వెనక్కి కూర్చుంటాము అనిపిస్తుంది నాకు ఎందుకో. మా విహాన్ బాబు ఎప్పుడూ ఎక్కలేదు, వాడి కోసం ఫస్ట్ టైం అయితే ఎక్కాము. అయితే వాళ్ళని అడిగాను, ఇంత కష్టపడుతున్నారు కదా, మీకు ఏమన్నా అంటే రోజుకి ఎంత వస్తుంది అని అడిగితే వాళ్ళు అంటున్నారు, ఈ ఆటోస్ వచ్చిన కాంచి మాకైతే అసలు ఏం లేదండి, మరి ఇది కూడా లేకపోతే మేము ఎలా బ్రతుకుతాం అన్నారు. ఆ వయసులో కూడా అతను అంతలా కష్టపడుతున్నారు అంటే చాలా గ్రేట్. అయితే ఆ రిక్షా దిగేసి మేమైతే బస్సు అయితే ఎక్కాము మళ్ళీని మా ఊరికి. ఇక్కడ నుంచి అయితే మా తమ్ముడైతే వచ్చాడు, వాడు తీసుకువెళ్ళడానికి. రోడ్డు మా ఊరి నుంచి రోడ్డు అయితే ఒక 1 కిలోమీటర్ ఉంటుంది అనుకుంటాను. అయితే మా విహాన్ బాబు అయితే వచ్చాడు, వెంటనే వాళ్ళ మామకి పట్టుకున్నాడు. ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళగానే మా మమ్మీ అయితే వాడి కోసం అన్ని చాక్లెట్స్ ఇవి అవన్నీ మొత్తం కూడా ఫోన్లో చెప్తుండేది కదా, అవన్నీ ఇచ్చి అనేసి అన్నాడు. అంటే మా మమ్మీ ఏమో తీసి ఇచ్చింది. అవన్నీ చూపించి చూపిస్తున్నాడు, మమ్మీ చూపించు వీడియోలోనే అనేసి మొత్తం చాక్లెట్స్ అన్నీ కూడా తీసాడు. తీసి మొత్తం అన్నీ వీడియో తీయమని చెప్తున్నాడు. వెళ్ళగానే ఇంకా చాక్లెట్సే ఇంకా అన్నీ కూడా పట్టుకొని దగ్గర జాగ్రత్తగా అయితే దాచుకుంటున్నాడు. ఈ కాయిన్స్ చూడండి, కాయిన్స్ అంటే చాలా ఇష్టం మమ్మీ నాకు అంటున్నాడు. ఈ కాయిన్స్ ఇవన్నీ కూడా చాక్లెట్సే, కాయిన్స్ చాక్లెట్స్ ఉంటాయి కదా అవి. ఇన్ని చాక్లెట్స్ అంటే ఇంకేమన్నా ఉందా అంటే లేదు మమ్మీ ఒక్కొక్కటి దాచుకొని తింటాను, ఒకసారి తిన్ను అంటున్నాడు. అమ్మమ్మ అందుకే కావాలన్నీ దాచేస్తుంది కదా, అందుకే అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే అక్కడ వీధిలో వాళ్ళందరూ కూడా 10 రోజులు కూడా అవ్వలేదు మళ్ళీ వచ్చామంటున్నారు. అలాంటి క్యాంపు తగిలింది ఇప్పుడైతే. మరి చెల్లి ఫంక్షన్ కదా తప్పదు అనేసి అయితే వెళ్ళాము. లేదంటే ఎంత త్వరగా అయితే వెళ్ళడానికి అయితే ఇది లేదు, కానీ ఇప్పుడైతే బయలుదేరాం. వీడియో తీస్తుంటే మా తమ్ముడు ఆ వీడియోకి ఎంత దూరంగా ఉంటాడో వాడైతే, వీడైతే మొత్తం అన్ని దాచిస్తున్నాడు. ఒకసారి అయితే ఇలా మొత్తం అంతా వీడియో తీశాను. ఈ టైంలో కూడా మంచు పడుతుంది ఇక్కడైతే, దగ్గరగా ఉన్నాయి కదా కొండలు, అందుకోసం అయితే మంచు అయితే పడుతుంది. 7, 7:30 అవుతుంది, ఇప్పుడు కూడా మంచు పడుతుంది. మొత్తం అంతా ఏం కనిపించట్లేదు, ఒక పొగలాగా అయితే అంతా ఉంది. ఎంత ఫ్రెష్గా అనిపిస్తుందో మార్నింగ్ లేసి ఇవన్నీ చూస్తే బాగుంటుంది. మరీ అంత వేడేమి ఉండదు ఇక్కడ, కొంచెం చల్లగానే ఉంటుంది. అలా వీడియో తీస్తూ ఉంటే మా చెల్లి కూడా వచ్చింది, హాయ్ చెప్తుంది. ఇది పెద్ద చెల్లి, చిన్న చెల్లి అయితే ఇంకా ఉన్నది, కిందన ఆడుతున్నారు విహాన్ వీళ్ళందరూ కూడా. వెళ్ళగానే మా పెద్ద చెల్లిని మా విహాన్ ఇద్దరు కూడా ఆడుతున్నారు. ఈరోజు హల్దీ ఫంక్షన్, మెహందీ కూడా ఉంది. ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యి వాటికి అయితే ప్రిపేర్ అవ్వాలి నేను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.